Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి ఈరోజు 4 ఎకరాల వారికి ఈ రోజు నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక నిన్నటి రోజున మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా ఇక 4 ఎకరాలకు డబ్బులు వేయడానికి మేము ఏర్పాట్లు చేశామని చెప్పడం జరిగింది. మరి 4 ఎకరాల వారికి నిధులు రిలీజ్ చేయండి అని చెప్పి కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఎప్పటి నుంచి 4 ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, ఇంతకీ రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది ఏంటంటే ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నాను, ఎవరు కూడా కొంతమంది రైతులు అయితే తెలుసుకోవట్లేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి రైతు భరోసా, పిఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా 1 ఎకరం భూమి కలిగినటువంటి రైతుకు రెండు విధాలుగా డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినట్లుగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఇప్పటికే రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేశారు. మరి రైతు భరోసా డబ్బులు ఇప్పటికే దాదాపు 2000 కోట్ల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. మరి డబ్బులు జమ అవుతూ ఉన్నా కూడా ఏంటంటే ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ డబ్బులు ఇంకా మాకు జమ కాలేదని చాలామంది చెప్తూ ఉన్నారు. ఇప్పటివరకు చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం 3 ఎకరాలకు ఈ రైతు భరోసా 18,000 రూపాయలను పూర్తి స్థాయిలో దాదాపు 2000 కోట్ల రూపాయలను విడుదల చేస్తుంది. ఇంకా మనకు 6,000 కోట్ల రూపాయల దాకా విడుదల చేయాల్సింది. మరి ఈ 6,000 కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మనకు ఈ రోజు నుంచి కూడా 4 ఎకరాల వారికి డబ్బులు విడుదల చేయాలని మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే అధికారులను ఆదేశించారు. మరి 4 ఎకరాల వారికి డబ్బులు అయితే విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం కూడా సిద్ధమైంది. మరి ఈ రోజు నుంచి జమ అవుతాయి, రేపు మళ్ళీ కూడా ఆదివారం, మళ్ళీ రేపు ఆదివారం రోజు జమ కావు. తిరిగి సోమవారం నుంచి కూడా పూర్తి స్థాయిలో మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే మనకు సోమవారం నుంచి పూర్తి స్థాయిలో మనకు రైతు భరోసా డబ్బులు అయితే పడతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని సోమవారం నుంచి 4 ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు వేస్తున్నట్టు కూడా చెప్పారు. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 24,000 రూపాయలను విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఒకసారి రైతులైతే గమనించాలి. ఇక దీంతోపాటు ఇప్పటికే విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా 19వ విడత కింద 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి 2,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఇక నిధులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి, అంటే ఎవరైతే ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారో వారికి ఈకేవైసీ చేసుకోని కారణంగా డబ్బులు అయితే జమ కావట్లేదు. మరి ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారైతే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. మరి మీరు వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈకేవైసీ చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది మీరే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఈకేవైసీ చేసుకోకపోతే కనుక డబ్బులు అయితే రావు. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ లింక్ అయిన వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి 4 ఎకరాల వారికి 24,000 రూపాయలతో పాటు పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఎవరైనా ఇంకా ఈ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉన్నా, ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చేసుకోవాలని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే ఎప్పటికప్పుడు రైతులకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకుని డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొంతమంది రైతులకు మరొక విధంగా కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రైతు భరోసా కానీ రైతు భరోసానే కాదు, మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు వేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఎవరైనా సరే పిఎం కిసాన్కి సంబంధించి అలాగే రైతు భరోసా డబ్బులు రావాలంటే కూడా ఈకేవైసీ తప్పనిసరి. కాబట్టి 23వ తారీఖు లోపు మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీరు ఈకేవైసీ పూర్తి చేసుకున్న దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి, డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక రైతులు కూడా దీనికోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇప్పటికే రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి. రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ డబ్బులు కూడా పడతాయి. ప్రతి రైతు కూడా ఆలోచించి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి రైతులు గుర్తుపెట్టుకుని డబ్బులు అయితే తీసుకోండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు ఈ రోజు నుంచి 4 ఎకరాల వారికి రైతు భరోసా కింద ఎకరానికి 2,000 రూపాయల చొప్పున, 6,000 రూపాయల చొప్పున 4 ఆర్ల 24,000 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే మీకు జమ చేయబోతోంది. ఇక రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని మీ యొక్క డబ్బులు మీకు వస్తాయా రాదా అనేది తెలుసుకోండి. వచ్చిన వెంటనే కూడా మీరు అంటే ఏదైనా కారణాల వల్ల ఆగిపోవచ్చు. మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీకు మీ యొక్క డబ్బులు అనేది వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు రైతు భరోసా కింద ఎకరానికి 6,000 రూపాయలు వస్తాయి. తప్పనిసరిగా ఇవి చూసుకొని మీరు అప్లై చేసుకోండి. ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు తీసుకొచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుని ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు డబ్బులు రావడానికి, జమ అవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం.